తిరుపతి జిల్లా కోట మండలం హనుమంతు జయంతి పురస్కరించుకొని ముస్తాబైన శ్రీ శ్రీ ఆంజనేయస్వామి వారి దేవస్థానం ఆలయ ధర్మకర్తలు శ్రీ కొడవలూరు సుబ్బారెడ్డి వారి సతీమణి శైలజమ్మ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు ప్రసాద్ స్వామి మరియు మంగపురం రమేష్ గారి పర్యవేక్షణలో శ్రీ ఆంజనేయ స్వామికి ఉదయం సుగంధ ద్రవ్యాలతో ప్రత్యేక అభిషేకాలు, కలశ స్థాపన జరుగుతుందని తెలిపారు. ఉదయం 9 గంటలకు హనుమాన్ చాలీసా భక్త బృందంచే పారాయణం మరియు సింధూరం అర్చన, తమలపాకులతో అర్చన జరుగుతుందని తెలిపారు. అనంతరం ప్రసాదాల వితరణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. సాయంత్రం 4 గంటలకు శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మోటార్ సైకిల్స్ వాహనాలతో శోభాయాత్రను పట్టణ పుర వీధులలో తిరుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు ప్రసాద్ స్వామి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్, విహెచ్పిబిజేపీ, టీడీపీ, జేఎస్పీ నాయకులు కలిసి జయప్రదంగా జరుగునని ఆలయ ప్రధాన అర్చకులు ప్రసాద్ స్వామి తెలియజేశారు. సాయంత్రం స్వామివారికి ప్రత్యేక అలంకరణతో బాణాసంచా వేడుకలతో భజంత్రులతో పల్లకి సేవ జరుగుతుందని తెలిపారు.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఆపదార్ధాతారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజన ఆసూనః వాయుపుత్రో మహాబలః రామేష్టి ఫల్గుణోత్సగ పింగాక్షుతిక్రమణ సేవ దశగ్రీవస్య దర్పః ద్వారసహితాని నామాని కపీంద్రస్య మహాత్మనే స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విచేతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర జయ భవే. జయ శ్రీరామ్. హిందూ బంధువులారా, రేపు అనగా వైశాఖ శుద్ధ విజయదశమి దశమి గురువారం హనుమత్ జయంతి సందర్భంగా తూర్పు వీధిలో వెలిసి ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్ద హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి 1980 నుంచి స్వర్గీయ కొడవలూరు సుదర్శనం గారు ఈ దేవస్థానాన్ని తీసుకొని నిర్విఘ్నంగా అతి సుందరంగా అన్ని కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ కాలక్రమేణంగా చేస్తూ ఉన్నారు. వారు స్వర్గస్థులైనప్పటి నుంచి గత 4 సంవత్సరాలుగా కొడవలూరు సుబ్బారెడ్డి గారు, శైలజమ్మ దంపతులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ దేవస్థానానికి ధర్మకర్తగా ఉన్నారు. తర్వాత రేపు కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం ఇది 48వ సంవత్సరం హనుమత్ జయంతి వేడుకలు, ఆయన జన్మదినం. ఈ సందర్భంగా రేపు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్ద 9 గంటలకు కలశ స్థాపన, విక్షసేన పూజ, పుణ్యావాచనం, తర్వాత 9:30 గంటల నుండి స్వామివారికి పంచామృత అభిషేకం. ఈ అభిషేకంలో భక్తులందరూ కూడా పాలు, పెరుగు, తేనె ఇలాంటి ద్రవ్యాలన్నీ కూడా తీసుకుని వచ్చి పై కార్యక్రమంలో పాల్గొనవచ్చు. తర్వాత కార్యక్రమం అందరూ కూడా సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణ ఉంటుంది. దాని తర్వాత స్వామివారికి తమలపాకులతోటి సహస్రనామ అర్చన, సింధూర పూజ, ఆ విధంగా హారతి, ప్రసాద వినియోగం ఉంటుంది. తర్వాత సాయంత్రం 7:30 గంటలకు అత్యంత వైభవంగా పల్లకీ సేవ కార్యక్రమం ఆలయం చుట్టూ జరుగుతుంది. పై కార్యక్రమంలో కూడా హిందూ బంధువులు, భక్తులు అందరూ కూడా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ వీరాంజనేయ స్వామికి కృపకు పాత్రలు కావచ్చునో కోరుచున్నాం. అదేవిధంగా మధ్యాహ్నం 4:30 గంటలకు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్ద నుంచి బజరంగదళ్, విహెచ్పి, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ ఇలాంటి హిందూ సంస్థల ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ ఉంటుంది. కావున ఆ పై కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావచ్చున్నాం. అదేవిధంగా ఈ దేవస్థానం నుంచి 4:30 గంటలకు బయలుదేరి గ్రామం మొత్తం కూడా తిరిగి తిరిగి గుడి వద్దకే, దేవాలయం వద్దకే 6 గంటలకి చేరుతారు. కావున తీర్థప్రసాదాలు స్వీకరించి పై కార్యక్రమంలో కూడా నిర్విఘ్నంగా కొనసాగించాలని, కావున హిందూ బంధువు అందరూ కూడా పై కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని శ్రీ వీరాంజనేయ స్వామి కృపకి పాత్రలు కావచ్చు కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని మా ధర్మకర్త అయినటువంటి కొడవలూరు సుబ్బారెడ్డి, శైలజమ్మ దంపతులు గారు, వాళ్ళ అన్నదమ్ములు అందరూ కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. వారందరూ కూడా మా ధర్మకర్తల తరపున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.